ఏబీవీపీ నాయకులను ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం దారుణమని ఏబీవీపీ రాష్ట్ర నాయకులు బండారి ప్రశాంత్ అన్నారు. బీజేపీ రాష్ట్ర కమిటీ మేరకు హైదరాబాద్ లోని పెద్దమ్మ దేవాలయం వద్ద సామూహిక కుంకుమార్చన నిజాంపేట మండలంలోని పోలీసులు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏబీవీపీ ఎలాంటి కార్యక్రమాలకు పిలుపునివ్వకుండా పోలీసులు అర్ధరాత్రి నుంచి ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం సిగ్గుచేటని, ఈ అక్రమ అరెస్టులను కేసులకు భయపడేది లేదని, విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టుకు రాష్ట్ర ఏబీవీపీ పక్షాన ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వంశీ తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట పోలీసులు ఏబీవీపీ నాయకులని ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. నిజాంపేట పోలీసులు ఏబీవీపీ నాయకులపైన రాత్రి తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేయడంని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏబీవీపీ ఎలాంటి కార్యక్రమాన్ని పిలుపునివ్వకపోయినా కానీ ఈ పోలీసులు అరెస్ట్ చేయడము సిగ్గుచేటు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందస్తు అరెస్టులకు, ముందస్తు అరెస్ట్ కేసులకి ఏబీవీపీ ఎప్పటికీ కూడా భయపడదు. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు నిర్వహిస్తే మేము దీనికి పెద్ద ఎత్తున కార్యక్రమాలను ఏబీవీపీ తీసుకుంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాల్ని పునరావృతం చేయకుండా ఏబీవీపీ ఎలాంటి కార్యక్రమాన్ని నిర్వహించకున్నా కానీ ఈ విద్యార్థి పరిషత్ కార్యకర్తల్ని అరెస్ట్ చేయడాన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీనికి మేమందరం కూడా రాష్ట్ర శాఖ తరఫున ఖండిస్తాం.